Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారు అందరూ కూడా. కొంతమంది పాపం డిఎస్సి కొరకు ప్రార్థన చేయమని కొంతమంది పేర్లు పెట్టారు. జమున చిత్తూరు, స్వాతి మదనపల్లి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు, ప్రార్థించమన్నారు. తప్పకుండా తల్లి ప్రార్థన చేస్తాం. ఇంకా కొంతమంది ప్రార్థన చేయమని కోరుతున్నారు. మీ అందరి క్షేమం కొరకై తప్పకుండా ప్రార్థన చేస్తాం. జ్యోతి అనే సహోదరి తన హస్బెండ్ కోసం ప్రార్థించమని కోరుతూ వచ్చింది. తన పిల్లల కొరకు ప్రార్థించండి తప్పకుండా. అదే సమయంలో ప్రియమైన వాళ్ళరా, కొంతమంది గతంలో ప్రార్థన అవసరాలు కోరిన బిడ్డలు వారి కొరకు ప్రార్థిస్తున్నాండి. ఆర్య, బేబీ ఆర్య పాపకి ఎక్కువ ఫీవర్ వస్తుంది, వామిటింగ్స్, కాబట్టి పాప ఆరోగ్యం కొరకు ప్రార్థించాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. రెండు సమయంలో గతంలో ప్రార్థన అవసరాలు కోరిన వారు కూడా ఉన్నారు. పాలు కొరకు, పాలు రక్షణ కొరకు, తన తల్లిగారి కొరకు, గతంలో బిడ్డలందరి కొరకు కూడా మీరు ప్రార్థించాలని. ఎందుకంటే ఈ కొంతమంది ఎందుకు ఇలా చెప్తున్నానంటే, కొంతమంది కనీసం ఆ ప్రేయర్ రిక్వెస్ట్ కూడా చదువుకోలేరన్నమాట, ఇంగ్లీష్లో పెడతారు కదా, అందుకని కొంతమంది ఆయన రాసుకొని ప్రార్థన చేస్తారని ఆ ఆలోచనతో ఇలా చదివి మీకు చెప్తున్నాను. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోని దిన వాగ్దానాన్ని చదువుకుందాం. కీర్తనలు 40వ కీర్తన 3వ చరణాన్ని. తనకు స్తోత్ర రూపమగు కొత్త గీతమును మన దేవుడు నా నోట ఉంచెను, అనేకులు దాన్ని చూసి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచెదరు. కాబట్టి కొత్త గీతమును మన దేవుడు మన నోట ఉంచుతాడట. ఎందుకు అంటే ఈ కొత్త గీతము స్తోత్ర రూపమగు అంటే దేవుని స్తుతించేటువంటి గీతం. ఇప్పుడు చాలా గీతాలు వస్తున్నాయిలే కానీ దేవుణ్ణి స్తుతించే గీతాలు తక్కువ అయిపోతున్నాయి, అంటే స్తుతి గీతాలు తక్కువ అయిపోతున్నాయి. మిత్రులారా గమనించండి, స్తుతి గీతాలు చాలా అవసరం. ఇక్కడ ఎందుకు దావీదు భక్తుడు 40వ కీర్తన అంటే దావీదు కీర్తన అని అర్థం. అంటే తనున్న స్థితిని, తనున్న పరిస్థితిని తలంచుకుంటే దేవుని స్తుతించకుండా ఉండలేడు దావీదు గారు. దేవుని స్తుతించకుండా, దేవుని ఘనపరచకుండా, దేవుని పూజించకుండా ఉండలేడు. కాబట్టి తన స్థితిని అంతటిని కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ప్రియమైన దేవుని వాళ్ళారు గమనించండి, ఆయన జీవితంలో జరిగిన కొన్ని సన్నివేశాలు చూసినప్పుడు నిజంగా 17వ చరణం చదువుతున్నాను. నేను శ్రమల పాలై దీనునైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవ ఆలస్యము చేయకము. అంటే శ్రమలు, ఎన్నో శ్రమలు తన జీవితాన్ని ఎంతగా అంటే ఎంతో బాధ పెడుతూ వచ్చినాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో, అలాంటి శ్రమల్లో కాబట్టి దేవుడు, చాలామంది దైవ సేవకులు హెబ్రోన్లో చాలామంది దైవ సేవకులు వాళ్ళు పాడిన పాటలన్నీ కూడా శ్రమల్లో నుంచి వచ్చినవే, వారి జీవిత కష్టంలో నుంచి వచ్చినవే. అర్థమవుతుందా? చాలామంది కూడా, చాలామంది దైవ సేవకులు. కాబట్టి జేసీరావు అంకుల్ గురించి ప్రత్యేకంగా చెప్పలేదు. దైవజనుడు పాటలన్నీ కూడా ఎంతగానో, ఇప్పుడు ఢిల్లీలో ఉన్నారు అంకుల్ గారు, చాలా మంచి దైవజనుడు. ఎందుకు చెప్తున్నానంటే హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియాడదనే పాట ఎప్పుడు రాశాడు? తన కుటుంబం హాస్పిటల్లో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు. అందుకే చాలా పాటలు కూడా హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియాడేదా, అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును, అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును, ప్రభువా నిన్ను నే కొనియాడేదా, హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియాడేదా. ఈ జీవిత యాత్రలో ఏమి సంభవించినా, ఈ జీవిత యాత్రలో ఏమి సంభవించినా మహిమానికే ఓ ప్రభు, ఇది ఏ నాది నా ప్రార్థన, మహిమానికే ఓ ప్రభు, ఇది ఏ నాది నా ప్రార్థన, ప్రభువా నిన్ను నే కొనియాడేదా, హల్లెలూయా పాడేదా ప్రభు నిన్ను కొనియాడేదా. అన్ని సమయాలలో, అన్ని పరిస్థితుల్లో ఏమి జరిగినా నీకే అంటే ఎందుకు చెప్పగలిగారు? వారి జీవితంలో దేవుని స్తుతించడం, దేవుని ఘనపరచడం వారు అలవాటు చేసుకున్నారు. అందుకే సీయోను గీతాల్లో ఉన్న ప్రతి పాట ఎంతో అర్థవంతమైంది, వాక్యానుసారమైనవి. మిగతాయి కాదా బ్రదర్ అంటే మిగతాయి కూడా ఉన్నాయి. చాలామంది భక్తులు పాటలు పాడారు. అయితే సీయోను గీతాల్లో ఉన్నాయి చాలా వాక్యానుసారంగా భక్తుల యొక్క జీవితాల్లో నుండి, వాక్య అనుభవంలో నుండి రాయబడిన పాటలండి. అందుకే ఎంతోమంది భక్తులు ఈ పాటలు విన్నప్పుడు ఎంతోమంది మార్పు చెందారు, కదిలించబడ్డారు, మారుమనసు పొందారు. చాలాసార్లు నేను కూడా వింటుంటాను, ఒక ఆయనంట ఎన్ని తలచినా ఏది అడిగినా అనే పాట విన్నప్పుడు మారుమనసు పొందాడట. అర్థమవుతుందా? చాలా పాటలు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా మిత్రులారా, దేవునిని స్తుతించేటువంటి కొత్త గీతం మన నోట దేవుడు. ఎందుకంటే దావీదు జీవితంలో నాశనకరమైన గుంట, జిగటగల దొంగ ఊబిలో నుండి పైకి లేపాడు, బండ మీద నిలిపాడు. ఇప్పుడు పాట పాడక ఏం చేస్తాడు? భయంకరమైన ఊబిలో ఉన్నాడు, నాశనకరమైనటువంటి స్థలంలో ఉన్నాడు. ఇప్పుడు దేవుడు పైకి లేవనెత్తి స్థిరపరిచాడు అడుగులు. ఎంత ఆరాధించినా తక్కువే, ఎంత స్తుతించినా తక్కువే. కాబట్టి మన జీవితాలను కూడా ఎంతగా దేవుడు ఈ ఆదివారం మందిరానికి వెళ్ళి, ప్రభువా నా జీవితంలో నువ్వు చేసిన మేలుల కొరకై నీకు స్తోత్రమని చెప్పి ప్రభుని ఆరాధిస్తూ ఉండడం ఎంత ఆశీర్వాదకరం. ఆరాధిస్తారు మరి? రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. నాయన, దావీదు నోట కొత్త గీతమును ఉంచిన దేవానికి స్తోత్రాలు. మా నోట కూడా ఈరోజు నువ్వు ఉంచిన గీతమును బట్టి స్తోత్రాలు. నిజమే, ఈరోజు పాడుతున్నామంటే నాయన నీ దయలేంది మేము ఏడపాడగలం తండ్రి. నన్ను నా కుటుంబాన్ని ఎంతో సంరక్షించినావు. ఈ యొక్క యూట్యూబ్లో వాక్యం వింటున్న వారి కుటుంబాలను కూడా ఎంతో ఆదరించినావు. దావీదుని గురించి చాలామంది అనుకున్నారు, కుదరని రోగం మనకి సంభవించింది, వాడు ఈ పడక మీద నుండి విడిచి తిరిగి లేవలేడని ఎంతమంది నవ్వుకున్నారు ప్రభా. అయితే అలాంటి స్థితిగతుల నుండి మమ్మల్ని అందరినీ కూడా తప్పించినావు. అందరూ కూడా ఆహాహా అని అవమానించిన వారే నాయన, ఇబ్బంది పెట్టిన వారే. మా ప్రభువా నీకు స్తోత్రాలు. ఈ విధంగా మా ప్రియులందరి కొరకై నీ సన్నిధిలో వేడుకొనొచ్చు. ప్రతి ఒక్కరిని కూడా ఆదరించండి. ప్రార్థనా అవసరాలు కోరిన నాయన డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న చెల్లెల కొరకు ప్రార్థన చేస్తున్నాను. జ్ఞాపకం చేసుకుని నాయన చిత్తూరు నుంచి చెల్లి జమునా కొరకు ప్రార్థన చేస్తున్నాను. స్వాతి కొరకు మదనపల్లి జ్ఞాపకం చేసుకునండి నాయన, జ్ఞాపకం చేసి సహాయం చేయండి నాయన. బేబీ ఆర్య నాయన జ్ఞాపకం చేసుకునండి నాయన, బాధపడుతూ ఉండగా జ్వరంతో నాయన మీరు తగ్గించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. ఈ విధంగా నాయన మీరు కనికరించవలసిందిగా ప్రార్థన చేస్తూ అందరిని కూడా ఆదరించి మీరు మహిమ పొందమని నేను పాలు మారుమనసు కొరకై, చెల్లి శార కుటుంబం కొరకై ప్రార్థన చేస్తూ నీ కృపలో దయలో భద్రపరచమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మా కుటుంబాలన్నీ కూడా మీరు ఆదరించండి, మీరే కనికరించమని ప్రార్థన చేస్తూ సర్వశక్తి గల యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో ఇతను ఆదివారం కనుక అందరూ చక్కగా వెళ్ళి నిన్ను ఆరాధించుటకు సిద్ధపరచమని యేసు ప్రభు నామములో ప్రార్థించాడు వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.